అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ఎవరిని నేను ఎవరిని? పొడుపు కథ no.1. విజ్ఞాపన వలన పుట్టినవాడను, ప్రవక్తగా పిలువబడి తిని, న్యాయాధిపతిగా నిలిచి తిని, దీర్ఘదర్శి నా పేరు. ఎవరిని నేను ఎవరిని? పొడుపు కథ మరోసారి. విజ్ఞాపన వలన పుట్టినవాడను, ప్రవక్తగా పిలువబడి తిని, న్యాయాధిపతిగా నిలిచి తిని, దీర్ఘదర్శి నా పేరు. ఎవరిని నేను ఎవరిని? ఏ సంసోను, బి యోహాను, సి సమూయేలు, డి ఇస్సాకు. ఏ సంసోను, బి యోహాను, సి సమూయేలు, డి ఇస్సాకు. ఎవరైతే ఈ పొడుపు కథకు మొదటగా సమాధానం చెబుతారో వారి పేరు నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. అందరికీ వందనాలు.